మీకు తెలుసా, అమ్మవారికి పూలు సమర్పించడం ఎంతో పవిత్రమైన సాంప్రదాయం. కానీ ప్రతి పువ్వు అమ్మవారి పూజలో వాడరాదు. శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పబడింది. కేతకీ పువ్వు, తుమ్మ పువ్వు, దామ పువ్వు, ఎండిపోయిన మరియు వాడిపోయిన పువ్వులు. ఈ పూలను దుర్గాదేవికి సమర్పించరాదు. ఎందుకంటే ఇవి శుద్ధి లేకుండా ఉంటాయి లేదా కొన్ని పూలు అసుర శక్తులను ప్రీతికరంగా భావించబడతాయి. అందువల్ల అమ్మవారి పూజలో ఎల్లప్పుడూ శుభ్రంగా, సువాసన గల, కొత్తగా పూసిన పూలనే వాడాలి. ముఖ్యంగా మల్లె, లిల్లీ, మందారం, గన్నేరు, కనకాంబరం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి. అందువల్ల భక్తి మాత్రమే కాదు, శాస్త్రబద్ధంగా సరైన పూలు సమర్పించడం కూడా అమ్మవారి కృపను పొందడానికి ఎంతో ముఖ్యం. జై MaaDurga.